ఏం చెప్తాను మనం సంఘీభావ రాయలు చెప్తానులా. పాపం మన revanth reddy గారికి దెబ్బ మీద దెబ్బ తాకుతుంది కానీ హైడ్రాని పట్టుకుంటే అక్కడ చెడ్డ పేరే వచ్చింది, మూసియాని పెట్టుకుంటే అక్కడ చెడ్డ పేరే వచ్చింది, అక్కడ సెంట్రల్ యూనివర్సిటీని పట్టుకుంటే అక్కడ దెబ్బే జరిగింది, అక్కడ సొంత జిల్లా నాగర్ కర్నూలులో ఆ భూములు పట్టుకుంటే అక్కడ దెబ్బే తగిలింది. పాపం అందాల పోటీలు నిర్వహిద్దామని ఇట్లా పెట్టినో లేదో యుద్ధం వచ్చింది, దెబ్బ మీద దెబ్బ పడుతుంది మనోనికి. పాపం ఇక ఈ ప్రదర్శనల కోసమే ఆయన ముఖ్యమంత్రి అయిపోయినట్టు అయిపోయింది ఆయన కథ. నిన్న మొత్తానికి ప్రదర్శన చేసిండు. సైన్యానికి సంఘీభావంగా పహల్గాం దురాఘాతానికి ప్రతీకారంగా పాకిస్తాన్పై భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్కు ప్రజల నుంచి సంఘీభావం వ్యక్తివాదం వ్యక్తమవుతున్నది. హైదరాబాద్లో గురువారం రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో భారీ ర్యాలీ జరిగింది. సీఎం రేవంత్, మంత్రులు, సైనిక అధికారులు, రిటైర్డ్ జవాన్లు సైన్యానికి మద్దతుగా ఈ ప్రదర్శన పాల్గొన్నారు. ఇక బోనీలే revanth reddy గారు, ఏ పని లేకపోయినా పాపం ఇట్లా సంఘీభావం అన్న తెలుపుతూ కాసేపు సంతోషపడు. ఇక మొత్తానికైతే ఈ యుద్ధం పేరుతోటి హామీలు అయితే ఎగగొట్టినట్టు అయిపోయింది. ఇప్పుడు నాలుగు రోజులు కానీ హామీల గురించి వాళ్ళు అడుగుతలేరు, అభివృద్ధి గురించి అడుగుతలేరు. పాపం అందాల పోటీలు పెట్టుకొని అక్కను ఐదారు వందల కోట్లు వస్తే అవన్నా ట్రెజరర్లో జమ చేద్దాం అనుకుంటే ఆ అవకాశం లేకుండా పోయింది. అన్ని రకాలుగా ఇప్పుడు నువ్వేం మాట్లాడినా రాజ రాజకీయాల గురించి మాట్లాడే అవకాశం లేదు. కాబట్టి మొత్తానికైతే ఈ వారం పది రోజులు నీకు ఎలాంటి తలనొప్పి లేదు revanth reddy గారు. ఇక ప్రశాంతంగా ఇంతంత బుక్కెడు తిని మంచిగా టైంకి పోయి ఇంటికి ప్రశాంతంగా నిద్రపో. ఇప్పుడు ఏ రాజకీయ విమర్శలు లేవు. అటు నుంచి హరీష్ రావు, ఇటు నుంచి కేటీఆర్, అటు నుంచి బండి సంజయ్, ఇటు నుంచి కిషన్ రెడ్డి గారు, ఇటు నుంచి మా జర్నలిస్టులమో నిన్ను విమర్శించే అవకాశం లేకుండా అయిపోయింది. ఓ పది పదిహేను రోజులు నీకు కూడా రెస్ట్ ఇస్తాం తీ, నువ్వు కూడా మాకు పది పదిహేను రోజులు రెస్ట్ ఇయ్యి. ఇక ఇక అట్లా చూసి చూసి అటుపోదాం ఈ పది పదిహేను రోజులు. కాబట్టి revanth reddy గారు ఆల్ the best. ఈ పదిహేను రోజులు మంచిగా చక్కగా నిద్రపో ప్రశాంతంగా. ఇక కేటీఆర్ నువ్వు కూడా ఈ పదిహేను రోజులు చక్కగా నిద్రపో. ఇక ఇక kcr గారు అంటే రోజు నిద్రపోయే కార్యక్రమమే. ఆయనకు ఎవడు ఎక్కడ చచ్చినా ఎవడు ఎక్కడ పోయినా ఆయనకు సంబంధమే లేదు. దేశం అంతా తలగబడ్డా కూడా ఫామ్ హౌస్లో ఆయన మంచిగా పక్కేసుకొని ఇట్లా అంటాడు, నాకేం అవసరం రా, మళ్ళీ మీరు ఓట్లు ఎత్తే వత్తా, మీరు ఓట్లు వేయకపోతే ఇక్కడే మళ్ళీ ఫామ్ హౌస్లో పిట్టలం కొట్టుకుంటుంటా. ఏమన్నా అంటే ఏమంటాడు, నేను పెద్ద వ్యవసాయదారుణ్ణి, వంద ఎకరాలు నేనే పండిస్తాను, ఈయన నాగలు బట్టి దున్నినట్టు మాట్లాడతాడు. ఈయనే మూట కొట్టి, ఈయన నాగలు బట్టి, ఈయన గొర్రు కొట్టి, ఈయన కలుపు తీసి మొత్తం వంద ఎకరాలు చదువు చేసుకొచ్చినట్టు చెప్తాడు. కాబట్టి ఆయనకు ఆయనతోటి ఆయనతోటి సమాజానికి పని లేదు, సమాజానికి ఆయనతోటి పని లేదు. ఎవడు చత్తాడు ఎవడు పోతాడో ఆయనకు సంబంధమే లేదు. ఇక బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు ఉండి లేదు, లేక లాభం లేదు, వాళ్ళతో పని.